సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షిరిడి సాయి కాలనీ వాసుల ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే నిమజ్జన కార్యక్రమం నిర్వహించుకున్నారు. నిమజ్జనానికి ముందు లడ్డు వేలంపాట జరిగింది. లడ్డు వేలంపాటలో ఎస్ఎన్ఆర్ హాస్పిటల్ అధినేత నవీన్ రెడ్డి రెండు లక్షల పదివేలకి దక్కించుకున్నారు. అనంతరం వంద రూపాయల నోట్లను వేలంపాటలో యాభై నాలుగు వేలకి దక్కించుకున్న మాజీ కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజ్, సిల్వర్ కాయిన్స్ రాజు ఇరవై ఎనిమిది వేలకు, కనిష్క ముప్పై వేలకు, నవీన్ రెడ్డి ముప్పై వేలకు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు, షిరిడి సాయి కాలనీ వాసులు మాట్లాడుతూ, మా షిరిడి సాయి కాలనీ ఏర్పాటై ముప్పై సంవత్సరాలు కావడం జరుగుతుంది. అందులో భాగంగానే గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. కాలనీవాసులందరం కలిసి అమీన్పూర్లోనే మొదటి కాలనీ అయిన షిరిడి సాయి కాలనీ వాళ్ళందరం కలిసికట్టుగా వినాయక నవరాత్రి ఉత్సవాలు, అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ, దసరా ఈ కార్యక్రమాలు ఎంతో అందంగా వైభవంగా జరుపుకుంటున్నాం. అలాగే ప్రతి వారం షిరిడి సాయి కాలనీలోని సాయిబాబా మందిరంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించుకుంటున్నాం. వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవడం జరుగుతుంది. అందరినీ చల్లగా చూడాలని గణనాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా షిరిడి సాయి కాలనీ వాసులు, కమిటీ మెంబర్స్ తెలిపారు. ఈ కార్యక్రమంలో షిరిడి సాయి కాలనీ వాసులు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సౌండ్ చేయండి మా సౌండ్.
వాడు ఇక్కడ పెట్టాడు. వినాయక కమిటీ కాలనీ ఏర్పాటు నుంచి తొంభై ఐదు నుంచి కానీ ముప్పై ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా కాలనీలో వినాయక చవితి పండుగ అంగరంగ వైభవంగా అందరం జరుపుకుంటాం. దీనికి కాలనీ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా మహిళలు కానీ ఆ ప్రోగ్రాంలో పాల్గొనడం, సొసైటీ సభ్యులు కానీ, సాయిబాబా టెంపుల్ కమిటీ సభ్యులు కానీ, పోచమ్మ కమిటీ కానీ, సీనియర్ సిటిజన్ కానీ, మహిళలు అందరూ కూడా, డ్వాక్రా మహిళలు కానీ అందరూ కూడా ఇక్కడ వచ్చి అన్ని విధాలుగా ప్రోగ్రాం మొదలైన నుంచి పదకొండు రోజులు అందరూ పాల్గొని ప్రతి ఒక్క విషయంలో అందరం సహాయ సహకారాలు చేసుకొని ముందుకెళ్తాం కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ గా చేస్తాం. ఎందుకంటే సాయి కాలనీ ఇవాళ అమీన్పూర్ రెండు వందల కాలనీలు వచ్చాయి, కానీ Shirdi Sai colony, N S L colony, ఇక్కడ సైడ్ కాలనీ మూడు కాలనీలు ఫస్ట్ ఉండేది కాబట్టి అందులో సాయి కాలనీ కూడా ఏ రోజు కూడా తగ్గేది ఉండేది కాబట్టి అదే విధంగా అందరూ ఇష్టపూర్వకంగా కూడా వచ్చి ఇక్కడ భగవంతుని ఆశీస్సులు పొంది అందరూ పాల్గొంటారు కాబట్టి మరొక్కసారి సభ్యులందరికీ, కాలనీ వాసులందరూ కూడా వినాయకుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క అందరికీ అన్ని విధాలుగా అవకాశాలు ఉంటాయి కాబట్టి అందరం పాల్గొని మహిళలు కానీ, పిల్లలు కానీ, యూత్ కానీ పాల్గొని ఈ ఊరేగింపు కూడా సక్సెస్ చేయాలి. ఎందుకంటే ప్రతి గల్లీకి పోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించుకొని అందరూ మీ యొక్క బస్సులోకి వచ్చినప్పుడు మీ యొక్క పూజా కార్యక్రమాలు ఏముంటాయో తీసుకొని అందరూ ఉండాలి. ప్రతి బస్సుకు వస్తుంది కాబట్టి ఈ యొక్క ఊరేగింపు స్టార్ట్ చేద్దాం. మరొకసారి ప్రతి ఒక్కరు పేరు పేరును ధన్యవాదాలు. First ten rupees, twenty rupees, Pandu ten rupees ఎంత ఎంత Balaraj Balakrishna thirteen thousand, fifteen rupees S N R Naveen Reddy గారు పదిహేడు వేలు, హండ్రెడ్ రూపీస్ బోయిని బాలరాజు గారు యాభై నాలుగు వేలు, వన్ కాయిన్ వెంకట వెంకటరాజు గారు ఇరవై ఎనిమిది వేలు, సందీప్ మిత్ర మా యూత్ పిల్లలు, ఆ పిల్లలందరూ కూడా ఇక్కడ భగవంతుని దగ్గర పదకొండు రోజులు కష్టపడి పనిచేసి ముప్పై వేల రూపాయలకు మా సందీప్ మిత్ర తీసుకుంది కాబట్టి వాళ్ళకు ఒకసారి ధన్యవాదాలు. నవీన్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు కాయిల్స్ గోల్డ్ కాయిల్. మూడోది మన సాయిబాబా గారు ఇరవై ఎనిమిది వేల రూపాయలు గోల్డ్ కాయిల్. తర్వాత ముప్పై మూడు వేల రూపాయలు ఎస్ఎన్ఆర్ హాస్పిటల్ నవీన్ రెడ్డి గారు. లడ్డు వేలంపాటలో నా పక్కన తమ్ముడు రెడ్డి గారికి నవీన్ రెడ్డి గారికి పోటీ జరిగింది కాబట్టి పోటీలో నవీన్ రెడ్డి గారికి రెండు లక్షల పదిహేను వేల రెండు లక్షల పదివేలు నవీన్ రెడ్డి గారు దక్కినందుకు నెక్స్ట్ మా తమ్ముని కూడా అలాంటి అవకాశం ఇస్తాం. ఎందుకంటే ఇది ఒకసారి దేంట్లో పాల్గొన్న ఒకసారి అటు ఇటు జరుగుతుంది కాబట్టి తమ్ముడు నారాజు గారు నెక్స్ట్ ఇయర్ మనం గట్టి పోటీద్దాం నవీన్ రెడ్డి గారితో లాగుదాం. ఎందుకంటే మనకు పక్కన ఉంటాడు కాబట్టి రెండు రోడ్లు. ఒకసారి అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు. ఊరేగింపు మొదలు పెడదాం. Thank you.